నమస్తే అండి. ఈరోజు ఈ మధ్య నేను ఎక్కువగా తరచుగా వింటున్న మాట మార్వాడి. ఎక్కువ వ్యాపారవేత్తలు మార్వాడీస్పై దాడులు చేస్తున్నారు. తర్వాత వాళ్ళని కొట్టడం జరుగుతుంది, లేకపోతే వాళ్ళ వ్యాపారాల మీద దాడులు చేయడం జరుగుతుంది. అంటే మార్వాడి సక్సెస్ అవడానికి, లేకపోతే మనం కొద్దిగా ఇబ్బంది, మనం అంటే మనం అంటే జనరల్గా అందరూ సహజమైన వ్యాపారస్తులు అందరూ గట కొంచెం ఫెయిల్యూర్ అవడానికి కొన్ని కారణాలు, చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని కాదు, చాలా కారణాలు ఉన్నాయి. అందులో మార్వాడి సక్సెస్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే పేమెంట్. పేమెంట్ అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కంపెనీలో ఒక విధ ఒక విధంగా మంచి పేమెంట్ చేసే వాళ్ళకి కంపెనీలో మంచి వాల్యూ ఉంటుంది. అలాగే వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్లు కూడా కొద్దిగా పెరుగుతాయి. అంటే మీరు పేమెంట్స్ సెక్షన్లో చూసుకుంటే కనుక ఒక ఒక ఫైవ్ ల్యాక్స్ ఒక బిల్ చేశారనుకోండి, మీరు ఒక అడ్వాన్స్ పేమెంట్ చేశారంటే ఒక మీకు ఒక డిస్కౌంట్ ఉంటుంది. లేదు వన్ మంత్ లోపు చేశారంటే పేమెంట్ ఒక డిస్కౌంట్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్లో చేశారంటే ఒక డిస్కౌంట్ ఉంటుంది. సిక్స్టీ అరవై రోజుల్లో చేశారంటే ఒక డిస్కౌంట్ ఉంటుంది. ఫస్ట్ బాగా ఇబ్బంది పడేది పేమెంట్ సెక్షన్లోకి వస్తే పేమెంట్ మనకి మార్వాడికి పేమెంట్ వాళ్ళు చాలా ఎక్కువగా నాకు విన్న అంటే తరచుగా వింటున్న మాట చాలామంది షాపుల్లో ఏమని చెప్తారంటే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అడ్వాన్స్ పేమెంట్తో మెటీరియల్ కొంటారు. కానీ మన మరి మనం కొనగలుగుతున్నాం అడ్వాన్స్ పేమెంట్తో? లేదు. మళ్ళీ అదొక ఫస్ట్ ఫెయిల్యూర్. ఇంకా సెకండ్ విషయంలోకి వస్తలోకి మెయింటెనెన్స్. అంటే షాప్ రెంట్ వాళ్ళకి షాప్ రెంట్ ఒకటే, మనకి షాప్ రెంట్ ఒకటే, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మెయింటెనెన్స్, మన మెయింటెనెన్స్ వేరు, మార్వాడి మెయింటెనెన్స్ వేరు. అంటే మనం తర మనం ఆదివారం అవతలకి మనకి ఒక రకమైన ఖర్చు అవుతుంటుంది. లేకపోతే డైలీ మెయింటెనెన్స్ అనుకోవచ్చు, మన ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే నువ్వు నువ్వే నీ డ్రెస్సు మెయింటెనెన్స్, లేకపోతే నీ కార్ మెయింటెనెన్స్, లేకపోతే నీ బైక్ మెయింటెనెన్స్, లేకపోతే నువ్వు సినిమాకి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో తిరిగే మెయింటెనెన్స్, ఇది కట ఒక విధమైన చాలా ఎక్కువగా ఫిఫ్టీ పర్సెంట్ వ్యాపారాలు ఇబ్బంది పడడానికి కూడా కారణం ఈ మెయింటెనెన్స్. బాగా విపరీతంగా మెయింటెనెన్స్ పెరిగింది. ఎందుకంటే నువ్వు నువ్వు వేస్తున్నది బ్రాండెడ్ డ్రెస్సులు, అంటే మ్యాక్సిమం నువ్వు వెయ్యి పదిహేను వందలు లేకపోతే రెండు వేల రూపాయలు ఒక సాధారణ షాప్ వ్యక్తి. ఇంకా షోరూము లేకపోతే ఉన్నవాడైతే నాలుగు వేలు ఐదు వేల రూపాయలు డ్రెస్ వేస్తుంటాడు, అది వేరు, ఆ మెయింటెనెన్స్ వేరు. కానీ మీరు ఏ మార్వాడి షాప్కి వెళ్ళినా ఆడు అంటే ఆడంటే ఆడను సంబోధిస్తున్నాను మీరు అనుకోవద్దు. ఆ వ్యక్తి మీకు రెండు వర్క్ చేసే వ్యక్తి రెండు వందలు లేకపోతే షాపు ఓనరు మూడు వందలు నాలుగు వందల రూపాయల డ్రెస్ మించి వాడు ఖరీదు లేదు. మీకు బాగా ఎక్కువగా ఆలోచించవలసింది ఇది. థర్డ్ మూడోది వచ్చేసి మూడో మెయింటెనెన్స్లోకి వస్తలోకి లేబర్. మన షాపులో పనిచేసే వ్యక్తి రోజుకి అంటే మంచిగా వర్క్ చేసేవాడు రోజుకి థౌజండ్ రూపీస్ లేకపోతే వర్క్ చేయడు, లేకపోతే ఎనిమిది వందల రూపాయలైనా ఉండాలి ఒక వర్కర్కి. కానీ మార్వాడిలో మార్వాడి షాప్లో పనిచేసే వర్కరు రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలకి వాడు మార్వాడి రాజస్థాన్ నుంచి తెచ్చుకుంటున్నాడు. మీకు అర్థమవుతుంది కదా మార్వాడి సక్సెస్కి మార్వాడి సక్సెస్ అవ్వడానికి ఎన్నో కారణాలు, మన ఫెయిల్యూర్ అవ్వడానికి కొనే కారణాలు. తర్వాత ఏ కంపెనీ వ్యక్తి అయినా మనకి క్రెడిట్ ఇచ్చాడంటే, ఒక మార్వాడికి క్రెడిట్ ఇచ్చాడంటే ఆడు ఒకటో తారీఖు లేకపోతే రెండో తారీఖు ఒక డేట్ చెప్పాడంటే మాట ఖచ్చితంగా ఆ డేట్కే పేమెంట్ చేస్తాడు. కానీ మనం మనకి కంపెనీ ఇచ్చే టైం ముప్పై రోజులు నలభై రోజులైనా మన మాటలో ఖచ్చితత్వం లేక నెల రోజులకి ఇచ్చిన వాడు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు ఆడు బండిలో పెట్రోల్ అయిపోవాలి, కాలు చెప్పులు అరిగిపోవాలా. అంటే వ్యాపార వ్యాపారంలో ఇబ్బందులు చెప్తున్నాను. ఇన్ని రకాలుగా అన్ని మనం ఒక కంపెనీ వాడిని మన ఇబ్బందులకు గురి చేస్తున్నాం. గురి చేస్తున్నప్పుడు మార్వాడికి తక్కువకి ఇస్తాడా? ఖచ్చితంగా డబ్బులు వేసేవాడికి పే పేమెంట్ కరెక్ట్గా చేసేవాడికి మెటీరియల్ ఆడు తక్కువకి ఇస్తాడా? లేకపోతే రోజు ఫోన్లు చేయించుకుని ఇబ్బందులకు గురి చేసేవాడికి మెటీరియల్ తక్కువ రేటుకి ఇస్తాడా? ఇదొకటి.
తర్వాత మార్వాడి షాపు మార్నింగ్ సెవెన్కి తెరుస్తున్నాడు. అంటే మార్వాడి అంటే మార్వాడి అని మనం అనకూడదు, నార్త్ ఇండియన్స్. ఇది మార్వాడి అంటే నార్త్ ఇండియన్స్ అందరికంటే మార్వాడీలో రారు. నార్త్ ఇండియన్స్ మార్నింగ్ సెవెన్కి షాప్ తీస్తున్నారు, ఈవినింగ్ లెవెన్ టెన్ వరకు ఉంటున్నారు. కానీ నువ్వు షాప్ ఎన్ని గంటలు తీస్తున్నావు? మార్నింగ్ పది, నీకు కుదిరితే, మంచి టైం కుదిరితే పది. ఆ రోజు నీవు పూజలు లేకపోతే ఇంకా వేరే ఇంకా ఏమైనా పనులు ఉన్నాయంటే పదకొండు తీస్తున్నావు. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల ఒక వ్యాపారం సక్సెస్ అవ్వడానికి కారణాలు ఉంటాయి. మీరు అంటే మీరంటే మీరని కాదు, మనం కట్ట మార్వాడిలాగా మారదామంటే మార్చుకుంటే మంచిదే, మంచి అలవాటు. మార్వాడిలా మారాలంటే ఇవన్నీ చెయ్యాలి. చేస్తే నువ్వు మనం కట్ట వ్యాపారంలో సక్సెస్ అవుతాం. మనం మార్వాడిని చూసి బాధపడకూడదు, లేకపోతే నార్త్ ఇండియన్ చూసి బాధపడకూడదు బాధపడకూడదు ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, నువ్వు సక్సెస్ అవ్వలేకపోతున్నావు కాబట్టి కొంచెం మనసుకి బాధగాను కొద్దిగా ఇబ్బందిగాను ఉంటుంది. కానీ నువ్వు హార్డ్ వర్క్ చెయ్యి, హార్డ్ వర్క్ చెయ్యి. చెయ్యకుండా నువ్వు వాళ్ళని వీళ్ళని చూసి నువ్వు బాధపడి దానికి మనం బయటపడడం వల్ల మార్వాడి వ్యాపారం ఇంకా పెరుగుతుంది ఇప్పుడు గొడవల వల్ల. అంటే సాధారణ ఒక కస్టమర్కి ఏమనిపిస్తుంది అంటే, ఒక వ్యాపారస్తుడు వాళ్ళ మీద వేడిస్తున్నాడంటే అంటే వాళ్ళు ఇంకా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారన్నమాట అనే ఆలోచన ప్రజల్లోకి వెళ్ళిపోద్ది. అంటే కస్టమర్స్లో, ప్రజలంటే కస్టమర్లలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళిపో వచ్చి జనం కంటే నీ దగ్గర రారు, మన దగ్గర రారు, వాళ్ళనే ఎక్కువగా చూసుకుంటారు. అంటే ఈ మధ్య నేను రెండు మూడు బిల్డింగ్లకి ఎలక్ట్రికల్ అండ్ ప్లంబరింగ్ సామాన్లు కొన్నాను. వన్ ల్యాక్కి ఒక లక్ష రూపాయలకి మనం ఒక ఎస్టిమేషన్, నాకు తెలుసున్న షాపులు గట్రా చాలా షాపులు ఉన్నాయి, ఫ్రెండ్స్ అయితే ఉండొచ్చు, లేకపోతే తెలుసు తరచుగా తెలుసున్న వాళ్ళు. వాళ్ళ దగ్గర నేను ఎస్టిమేషన్ అంటే లక్ష ఇరవై వేలు అవుతే ఈ మార్వాడి షాప్ దగ్గర లక్షకే వచ్చింది. మరి మరి నేను గట్రా వెళ్ళి తీసుకున్నాను తప్పదు మరి. అలాగే నువ్వు కొన్ని డూప్లికేట్ కంపెనీలు అని చెప్తున్నారు, మనం చూసి కొనుక్కోవాలంతే. డూప్లికేట్ కంపెనీలు కాదు, అవి డూప్లికేట్ కంపెనీలు కాదు. ఒక కస్టమర్గా ఏంటంటే మనం తక్కువ కావాలనుకుంటే ఆ కంపెనీ నేమ్ మీద కొద్దిగా వేరే కంపెనీలు ఉన్నాయి, అవి వాళ్ళు ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ముఖ్యంగా మనం ప్యారివేర్ చూసుకుందాం, కమోటు లేకపోతే వాష్ బేసిన్ ఇలా ప్యారివేర్ కంపెనీ. ప్యారివేర్ కంపెనీ యావరేజ్గా మనకి ఒక five thousand six thousand Parryware వస్తుంది కమోటు, అదే షూటో లేకపోతే ఏదో అనుకుందాం ఉదాహరణకి. అది ప్యారివేర్ అంటే కస్టమర్కి ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తే కొంచెం రేట్ ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే పీ వేర్ అంటే పీ వేర్ అని పెడుతున్నారు దాన్ని. అది వచ్చేసి రెండు వేలకి పదిహేను వందలకి వచ్చేస్తుంది సూట్. రెండు వేలకి ఇచ్చేస్తున్నారు సూట్ వాళ్ళు. అంటే తెలియని కస్టమర్ అలా కట్ట పడుతున్నాడు. మనం ఇందులో దీన్ని తప్పుగా, అది కస్టమర్ ఫాల్ట్, అది తక్కువ కావాలి. మరి తక్కువ కావాలన్నప్పుడు ఆడు చూపిస్తున్నాడు తక్కువది, వీడు కొనుక్కుంటున్నాడు అంతే. వాళ్ళది షాపు వాళ్ళది లేకపోతే మార్వాడి లేకపోతే నార్త్ ఇండియన్స్ది, అది తప్పని మనం అనుకోకూడదు. అది వాడు చేస్తున్నాడు, తక్కువకి వేరే కంపెనీ తీసుకొస్తున్నాడు, దాని దగ్గరలో ఉన్న కంపెనీ దాన్ని అమ్ముతున్నాడు అంతే. అది కస్టమర్దే తప్పు. తక్కువకి వస్తే ఏది ఆ బ్రాండ్ తక్కువకి ఎలా వస్తుందని ఆడు క్వశ్చన్ చేయాలంతే. నువ్వు బయట షాపులో అందరూ ఎనిమిది వేలు చెప్తుంటే నువ్వు మూడు వేలకి ఎలా ఇస్తున్నావు సగం రేటుకి, ఇది డూప్లికేట్, ఇది కంపెనీ క్లియర్గా చెప్పు, కంపెనీ నేమ్ అని అడగాలి. కానీ ఈడు అడగడు. ఆడు ఆరు వేలు చెప్తే ఈడు మూడు వేలకి చెప్తే అయ్యో చాలా తక్కువ ఇచ్చేసాడని ఇంకా ఆడు రేటు కూడా బా బార్గెనింగ్ చేయకుండా ఇంక పట్టుకుపోతాడు అనమాట. అంటే మూడు వేలు రెండు వేల ఎనిమిది వందలకి అడిగితే ఇస్తాడేమో అని ఇస్తాడు, రెండు వందలు తగ్గిస్తాడు, కానీ ఆడు అడగడు, మూడు వేలు ఇచ్చేసి పట్టిపోతాడు అంతే. ఎందుకంటే ఆడికి ఆల్రెడీ అక్కడ ఆరు వేలు చెప్పారు దాన్ని, ఆ బ్రాండ్ ప్యారివేర్ బ్రాండ్. వీడు పీవేర్ అమ్ముతున్నాడు దీన్ని, వీడు రెండు మూడు వేలకి చెప్తున్నాడు, కానీ పట్టుకుపోతున్నారు అంతే. అది కస్టమర్ యొక్క ఆలోచన విధానం అంతే తప్పించి మన షాపులో తప్పు పట్టినట్టు లేదు. మీరు మెయిన్ షాపుల వాళ్ళు ముఖ్యంగా చేయవలసింది ఏంటి, మీరు మెయింటెనెన్స్ తగ్గించుకోండి, పెద్ద పెద్ద షాపులు తీసుకోకండి, చిన్న చిన్న షాపుల్లోనూ వ్యాపారం చేయండి. స్టాక్ మెయింటెనెన్స్ మెయిన్. ఇందులో మనం ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే స్టాక్ మెయింటెనెన్స్ అనేది ఎవరు చేయడం లేదు మన వాళ్ళు. కానీ మార్వాడీసో లేకపోతే హిందీ మాట్లాడేవాళ్ళు అనుకుందాం, అంటే మార్వాడీస్ కాదు వాళ్ళు, హిందీ మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఫుల్గా స్టాక్ షాప్ నిండా స్టాక్ పెడుతున్నారు. మన వాళ్ళకి ఆ షాప్ దగ్గరికి వెళ్ళగానే ఏది అడిగినా సరే వాడి దగ్గర ఉంటుంది, ఇంకొక షాప్ దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. దానివల్ల ముఖ్యంగా కొనడానికి, నేను మర్చిపోయాను, ముఖ్యంగా కొనడానికి కారణం ఇది.
మనం ఒక షాపుకి వెళ్ళి ఒక మెటీరియల్ అడిగితే మన షాపుల దగ్గర, మన వాళ్ళ షాప్ దగ్గరికి అది లేదంటాడు వాడు. రేపు వస్తుంది అంటాడు, లేకపోతే పక్కన ఉంది చూడన్నా, ఇంకో షాప్ ఉంది చూడన్నా అంటాడు. ఒక పది ఐటమ్స్ రాసుకుని వెళ్తే ఆడి దగ్గర ఐదు ఆరు ఐటమ్స్ ఉంటాయి, నాలుగైదు ఐటమ్స్ లేవు. లేనప్పుడు ఈ మార్వాడియా లేకపోతే హిందీ మాట్లాడు మార్వాడి అనుకోడు తప్పు హిందీ మాట్లాడేవాడు ఆ షాపుకి వెళ్తే పది ఐటమ్స్లో పది ఐటమ్స్ కూడా మన ఆడి దగ్గర ఉంటున్నాయి. అంటే స్టాక్ మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే కంపెనీలు మనకే కదా క్రెడిట్ ఇస్తాయి, కంపెనీలు మనకే సపోర్ట్ చేస్తాయి. కానీ ఆ సపోర్ట్ని మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. ఆ సపోర్ట్ చేస్తున్న కంపెనీలు మనం ఇబ్బంది కలిగిస్తున్నాం. ఇబ్బంది కలిగించడానికి కారణం మన మెయింటెనెన్స్, మన జీతాలు, లేకపోతే మన షాప్ రెంట్లు, ఎక్కువగా మన మెయింటెనెన్స్, మన ఖర్చులు అని అనుకున్నాం. ఇవి మార్చుకోగలిగితే మనం కట ఒక మార్వాడిలాగా మారచ్చు, తప్పులేదు. మార్వాడిలా మారి మారి మనం వ్యాపారం చేస్తేనే ఇప్పుడున్న సహజంగా జరుగుతున్న మార్కెట్లో మనం పోటీతత్వాన్ని నిలబెట్టుకోగలుగుతాం. లేకపోతే ఒకప్పుడు మనం వ్యాపారం చేసాం అని చెప్పుకోవడం తప్పించి మరింకోటి ఉండదు. నువ్వు వ్యాపారంలో నిలబడాలంటే ఖచ్చితత్వం, నీ దగ్గర స్టాకు అన్నీ చేయగలగాలి. అది నువ్వు మార్చుకోవాలి, మనం మార్చుకోవాలి, అంతే.